రామగుండం అంతర్గాం మండలం లింగాపూర్ పరిధిలో తోళ్ల పరిశ్రమ ఏర్పాటుకు కేటాయించిన భూములపై స్థానిక దళితుల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకన్న ఈ ప్రాంతంలో పర్యటించిన సందర్భంగా దళితులు పరిశ్రమను ఏర్పాటు వ్యతిరేకిస్తూ ఆయనకు వినతి పత్రం సమర్పించారు. పరిశ్రమ స్థాపన కోసం భూమి పరిశీలనకు వచ్చిన చైర్మన్ బక్కి వెంకన్నతో స్థానిక లింగాపూర్ దళితులు మాట్లాడుతూ తమ ప్రాంతంలో తోళ్ల పరిశ్రమ వల్ల పర్యావరణ పరంగా సామాజికంగా సమస్యలు తలెత్తుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో దళితులకు ఎలాంటి అన్యాయం జరగకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని చైర్మన్ బక్కి వెంకన్న అధికారులను ఆదేశించారు. స్థానిక ప్రజల వినతిని పరిగణలోకి తీసుకున్న చైర్మన్ పరిశ్రమ ఏర్పాటుకు అనువైన వేరొక ప్రత్యామ్నాయ స్థలాన్ని పరిశీలించి ఆ వివరాలను వెంటనే తనకు తెలియజేయాలని ఆర్డీఓ గంగారాంను ఆదేశించారు. ఈ పర్యటనలో ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు Konkati Lakshminarayana, additional collector Arunasri, RDO Gangaram, Antargaon tahsildar Thumu Ravinder పటేల్తో పాటు పలువురు రాజకీయ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎస్సీ కమిషన్ తరఫున మేమందరం కూడా చైర్మన్, మా సభ్యులము, అడిషనల్ కలెక్టరు, ఆర్డీఓ అందరు తహసీల్దార్ సమక్షంలో ఈరోజు స్థల పరిశీలన చేయడం జరిగింది. మరి లింగాపురం గ్రామస్తులు మాకు అన్యాయం జరిగింది సార్, మేము కూడా అర్జునులము, ఇక్కడ ఎస్సీలము, మాకు కూడా ఇక 6 ఎకరాల భూమి అయితే ఉన్నదో మా గ్రామస్తులకు ఇవ్వమని చెప్పి కూడా వారు ఒక విజ్ఞప్తి చేసిండ్రు. నేను వారి యొక్క విజ్ఞప్తిని మరి ఎస్సీలు కనుక ఎస్సీ ఎస్టీలను గౌరవించాల్సిన బాధ్యత, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కమిషన్ పై ఉంటుంది కనుక వారు తప్పకుండా ఈ 6 ఎకరాల భూమిని ఇచ్చే విధంగా మరి కలెక్టర్ గారికి నేను డైరెక్షన్ ఇస్తాను. మరి అడిషనల్ కలెక్టర్ ఇక్కడనే ఉన్నారు. మరి దీనికి ఈ లిడ్క్యాప్ 25 ఎకరాల భూమిని మాత్రము మరి అంతర్గా గ్రామంలో కానీ ఇంకైనా కానీ మా ఆర్డీఓ గారు చెప్పినాం, అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినాం, దీనికి కూడా సూటేబుల్ స్థలాన్ని కూడా మరి సేకరించి మరి ప్రభుత్వాన్ని ప్రపోజల్ పంపిస్తే తప్పకుండా మేము ఆ లిడ్క్యాప్ కూడా ల్యాండ్ కేటాయించే విధంగా చేసి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీలకు కూడా ఉపాధి కల్పించేందుకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుంది. మరి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకుపోతే ఈ విషయము మరి అవసరం ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి కొంచెపోయి తప్పకుండా మీ స్థలము మరి లిడ్ క్యాప్కు సంబంధించిన 20 ఎకరాల స్థలం కేటాయించేటువంటి ఏర్పాటు చేస్తాం. ఈ లింగాపురం గ్రామస్తుల అన్ని ఎస్సీలకు కూడా ఎలాంటి అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత ఎస్సీ ఎస్టీ కమిషన్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.